హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ ఇప్పుడు మేము బంగారుపేటకు పోవాలనేసి కారు తీసాం బయట. ఇంకా ఇది కొంచెంసేపు అలుక్కొని ఉంటుంది, మేము పోయిసి వచ్చేస్తాము. అయినా ఇది మేము వచ్చేంత వరకు తిరగా పాలు గుడ్డు ఏమీ తినలేదు ఫ్రెండ్స్ లక్కీ. వీటికి మనం ఉంటే ఏమన్నా తినేది అట్లా వాటి పైన ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం లేదురా అంటే, ఎవరు లేదురా అంటే ఇది మనం వచ్చేంత వరకు తినేలేదు ఫ్రెండ్స్. ఈ పాలు కూడా తాగిండలేదు. మనం వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ పాలు గిన్నె ఎత్తి పెడతామంటే అప్పుడు తాగేస్తుంది టకటకా అనేసి. ఆకలి ఉంటే కూడా.
దా దా ఇంటికి ఎవరు ఫస్ట్ పోతున్నావా?
చూడండి ఇప్పుడు పాపం సరదాగా ఉంటుంది. ఇప్పుడు మనం అందరూ బయట వచ్చేస్తామంటే దానికి ఎంత బాధ ఉంటుందంటే ఫ్రెండ్స్, నిజంగా మనకే బాధ అవుతుంది వదిలేసి వెళ్ళాలంటే. అలాగనేసి దాన్ని కారులో తీసుకెళ్ళామంటే దానికి అదే అలవాటు అయిపోతుంది. తర్వాత ఒకరోజు అయితే ఊరికి ఊరు దాటుకొని వచ్చేసింది ఫ్రెండ్స్. మేము కారులో ముందు వెళ్తున్నాము, దగ్గర దగ్గర ఊరు దాటాలంటే ఒక కిలోమీటర్ ఉంటుంది, మన వెనకాలే వచ్చేసింది ఆ రోజైతే. అక్కడ ఫో ఇక్కడ ఇంట్లో ఇంకా ఒకరు ఫోన్ చేశారు, లక్కీ ఇట్లా కనబడుస్తలేదు, మీ వెనకే వచ్చేసింది కారులో అనేసి. అప్పుడు మేము కారు అక్కడ స్టాప్ చేస్తున్నాము. కారు స్టాప్ చేసిన తక్షణం చూస్తే ఇది వచ్చేసింది పక్కలోకి. సరే అని చెప్పేసి ఆ రోజు కారులోనే తీసుకువెళ్ళాము. తర్వాత అదే అలవాటు జాస్తి అయిపోయింది మన లక్కీకి. లక్కీ ఏమే అమ్మా లక్కీ, నీకు నాకు ఇద్దరికి తలపూర పగిలిపోతావు. ఏయ్ ఫ్రెండ్స్, అనుకోకుండా కోతి అక్కడ వచ్చేయింది. ఏయ్ ఇదా అది లక్కీ ఎక్కడ వెళ్ళింది?
పైకి పోయింది బాబా అది.
ఏం లక్కీ నువ్వు ఉండవనే కొంచెం కూడా భయం లేదు కదా లక్కీ దానికి.
లక్కీ చూడలేక లక్కీ చూసింది అంతే నాకు.
ఏం లక్కీ? ఫ్రెండ్స్ కోతులను అయితే ఒక తరుములాడుతుంది ఇది. మన లక్కీ కొరికేదేం లేదు, ఊరికే వాటి వెనకాలే పరిగెత్తేది. అవి మన మిద్ది పైన ఇక్కడ ఎక్కి ఎక్కేస్తాయి కదా. ఇదిగో టెంకాయ మాను, ఈ టెంకాయ మానులో నైట్ అంతా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మిస్ అయ్యింటే లక్కీకి మిందన్నా నా మిందన్నా పడాల్సిండే. ఏం లక్కీ ఇలా సరదాగా ఉంటుంది మన లక్కీ. ఈ పప్పీలను మనం పెంచుకుంటామంటే. చాలామంది అయితే చెప్పారు లక్కీకి బెల్ట్ వేసి పెట్టండి అని చెప్పేసి. ఇప్పుడైతే మనం ఉన్నాం కదండి, దాన్ని ఇంకానే బెల్ట్ అంతా వేసలేదు ఇప్పుడు. అయితే దానికి బెల్ట్ వేస్తే దానికి చాలా అదే చెప్పాను కదండి, బాహుబలిలో దేవసేన ఫీలింగ్ వచ్చేస్తుంది మన లక్కీకి. ఏం లక్కీ?
ఇంకా బాగా
ఆ లాస్ట్ ఇల్లు ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఒక కుక్క ఉంటుంది రాము అనేసి. దానికి దీనికి అయ్యేదే లేదు. మనం వచ్చిన తక్షణము రాముని ఆడు ఉంటుందేమో అనేసి పరిగెత్తిపోతుంది కొరికేదానికి. అద్దాలకి ఆడుంది, పరిగెత్తి పరిగెత్తు చూసారు కదా ఫ్రెండ్స్. ఏయ్ లక్కీ ఫ్రెండ్స్, అదేం మన లక్కీ కొరికేదంతా ఏం లేదు. ఎలా అంటే అవి దొరికేది కూడా లేదు. ఒక్కో తడవ అయితే ఇక్కడే గోడ మీదే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మొరగుతూనే ఉంటుంది, అవి ఆడే ఉంటాయి.
ఆడ ఆడ ఆడకి ఆడు లక్కీ ఆడ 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 కోతి కోతి కోతి.
చూడండి ఫ్రెండ్స్ కోతులు, ఇక్కడ ఎప్పుడు కోతులును ఉంటాయి ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గర. పైన టెంకాయ మనలంతా ఉన్నాయి కదా.
ఈ పక్క ఇటు చూడరా. హాయ్.
రాలేకే
అదే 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 కోతి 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 కోతి.
అద్దో అద్దో ఆడ ఆడ పుట్టుకో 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 పుట్టుకో. నీకు రెక్కలు పెట్టాలి లక్కీ, ఎగురుకోని పోయి పట్టేదానికి. అక్కడ ఇంకోటి ఏదో మరుగుతుంది, యావదది?
వెరీ కుక్కలు.
ఓ లక్కీ ఫ్రెండ్స్. అదో అదిగో ఫ్రెండ్స్ రాము, అది అలాగే వెళ్ళిపోయింది చూడండి అక్కడ. దా
అయ్యో ఈ నల్ల కుక్క నల్ల కుక్క నల్ల కుక్క నల్ల కుక్క నల్ల కుక్క బాబాయ్ నల్ల కుక్క.
ఫ్రెండ్స్, ఆ నలుకుక్క అంటే కూడా లక్కీకి అయ్యలేదు. ఏ లక్కీ చూశారు కదా, మనం ఉంటమంటే లక్కీ అట్లా పోతుంది, దాన్ని పట్టేదానికి అయ్యలేదు. ఇప్పుడు దాన్ని తోడుకో రావాలంటే పోవాలి బయట. సీజన్ కదా ఫ్రెండ్స్, అందుకే ఆ కుక్కలన్నీ ఒట్టిగా వస్తాయి. లక్కీ రాయడా, ఇట్లా రా రాయడా, పదం పదం.
రైట్ పోదాం దా. ఆయ్
మన లక్కీ ఫ్రెండ్ వచ్చేసింది. ఏమే ఏమే లక్కీ రాయడా. చూడండి ఫ్రెండ్స్ మన లక్కీ ఫ్రెండ్ ఇది.
కానీ లక్కీ లేదే, లక్కీ ఫ్రెండ్ ఆ లోపల పోయింది చూడి, వెళ్ళిపో.
లక్కీ లక్కీ అది మురుక్కొని వెళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్ లక్కీ. ఇదైతే మన లక్కీ ఫ్రెండు, చాలా బలమైంది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. ఏమి ఏం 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 ఏమి లక్కీ ఆడిపోయా, లక్కీ ఆడిపోయి పదా, లక్కీ ఆడిపోయి చూద్దాంరా ఫ్రెండ్స్. మన లక్కీ అట్లా రౌండ్ వేసుకొచ్చాక వెళ్ళిపోయి ఉంటుంది, చూద్దాం ఏడుంది అనేసి. తేజు వచ్చినామా? ఏ లక్కీ, ఈ లక్కీ కుక్కలు కుక్కల చేతిలో పోయిందంటే తిరగా పట్టేదంతా చాలా కష్టము. తిరగా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మనము వెళ్తూ ఉంటే మన వెనకాలే వచ్చేస్తుంది. రామా, నిజంగా ఒక తర ఇది చా గోల్డ్ మాదిరి ఫ్రెండ్స్. ఇది అయితే మన ఇంటి దగ్గర ఎన్ని కుక్కలన్నా ఉన్నాయి, ఏమన్నా కానీ ఎక్కడన్నా వెళ్ళినాయి, మనం ఏమన్నా కనబడిచామంటే మన వెనకాలే వచ్చేస్తుంది. మెయిన్ రోడ్లో ఉన్న ఫ్రెండ్స్ మన గాడి చూసిందంటే ఇమ్మీడియట్లీ వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు లక్కీ ఎక్కడ వెళ్ళిందో ఏమో తెలియలేదు ఫ్రెండ్స్. మన లక్కీ ఆ పక్క కూడా లేదు, అది కుక్కల చేతలో వెళ్ళిపోయింది. మన లక్కీతో ఇదే రామాయణం ఫ్రెండ్స్. దానికి కొంచెము ధైర్యం జాస్తి. ఇప్పుడు ఎక్కడ వెళ్ళిందో ఏంటో చూడాలి. వచ్చేస్తుంది కానీ ఇంటికి ఎక్కడికి వెళ్ళినాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు. లక్కీ చూడండి ఫ్రెండ్స్, మన లక్కీని వెతుకుతూ ఉంటే ఇది కూడా వచ్చింది పాపము. ఏడపోయా అది పిలు లక్కీ. ఇదంతా ఊరు లోపల చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ పోయిందో తెలుస్తలేదు. రా లే తేజు.
నేను ఆడకు పోయి
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా వచ్చేస్తుంది వెనకాలే. మన లక్కీ మాత్రము చాలా అల్లరి కదా.
చేయలేకపోయి
ఇప్పటికైతే ఈ వీడియో ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మన లక్కీని చూడాలి కదా.
బాబు నాకు టేస్ట్ పోయి ఆగిపోతుందేమో.
మన లక్కీ వచ్చిన తర్వాత దానికి సపరేట్గా మరో వీడియో చేస్తాను. అలాగే ప్లీజ్ వీడియో చూసినందుకు చాలా thanks friends. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
నీకు.